సీట్ పెట్టిస్తావు లేదప్పా నాన్న ఏమైనా నువ్వు అట్లా అంటావు అన్న నువ్వు ఏమట్లా అంటావు సీట్లు పెట్టి మన అంటే మన అశోక్ తీసుకున్న ఆల్రెడీ అవే అన్నా ఇది మన అశోక్ తీసుకున్న ఆల్రెడీ ఎన్ని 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 పదహారు అంటే పదహారు పెట్టిచ్చేసిన అప్పుడే వస్తున్నాను నువ్వు వస్తున్నావు అన్న మాకు ఎట్లా పోతారు మీరు మన సినికి ఎట్లా పోతారు ఇబ్బంది పెడితే లోకేష్ మాట్లాడితే ఎట్లా సినిమాకి మీరు కూలిపో సినిమాకి ఎట్లా పోతారు అప్పన్స్ పార్టీ పార్టీలో కలిసి రావాలి కదా లోకేష్ కలిసి రావాలి కదా

కంటే కదా టైము రాడింది అనుకో మధ్యలో మధ్యలో కలుస్తారు ఎట్లా ఇస్తారు ఈ టైంలో లో అంట జూనియర్

త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెట్టినారా ఫ్యాన్స్ మనల్ని మాట్లాడేరా సామూహిక ఓకే చేసారా నా అప్పుడే వాళ్ళ అంటే మనం ఏం లేదా వాళ్ళే మాట్లాడుకున్నారు నా వాడు మనం ఆ రోజు మాట్లాడేది అయితే వాడు ఇది లేదు నా స్కాన్ థియేటర్ అంటే ఇది లేదు గలాట జరిగింది నా అంత వాడితే ఏ నన్ను అయితే ఏ ఇప్పుడు త్రివేణిను

సినిమా ఆడుదు సినిమా ఆడదు ఇప్పుడు ఓకేనా ముందే లొకేషన్ గురించి మాట్లాడతాడా సార్ గురించి మాట్లాడతాడు బుక్ సినిమా ఆడుద్దు ఆడుదు సినిమా ఓకేనా ఆడు సినిమా మనమేమి చేస్తున్నా ఆడుకుపోతే ఆడుకునే ఆడదు నా నాకు తెలియకుండా ఎట్లా ఆడుతుందో సినిమా మనమేం దాంట్లో ఏం లేవునా మనకేం మనకేం సంబంధం మనమే సినిమా నేను ఎమ్మెల్యే అనంతపురం ఎమ్మెల్యే నేను నా ఏం నువ్వు అట్లా ఇస్తా నాకు ఇల్లు సినిమా ఆడదు బుక్ పక్క సార్ గురించి మాట్లాడతాడా చెప్పుకో సినిమా ఆడుదా అని చెప్పి చెప్పుకో ఆడు గ్రాట్ ఫార్మన్స్ నిలిపేపిస్తున్నా మనకి ఎందుకు ఏంది లొకేషన్ గురించి మాట్లాడితే ఊరుకొంటావా ఏంది మనకేంది ఏంది ఆడు సినిమా సినిమా ఆడదు పంపించాను అందరికీ నమస్కారం మాట మన వ్యక్తిత్వానికి ప్రమాణం రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు చాలా సర్వసాధారణం ఆ విమర్శలు ప్రతి విమర్శలు ప్రజా సమస్యల మీద జరగాలి కానీ వ్యక్తిగత దోషణలు లేదా వ్యక్తిగత విమర్శలు ఉండకూడదు నిన్న అసెంబ్లీలో జరిగినటువంటి ఒక సంఘటన నా మనసును కలిసి ఎప్పుడైతే మనం ప్రజా సమస్యల్ని పక్కన పెట్టి వ్యక్తిగత దోషణులకి దిగుతున్నామో ముఖ్యంగా మన ఆడపడుచుల గురించి పురుష పదజాలంతో మాట్లాడుతున్నాము అది ఒక అరాచక పరిపాలనకు నాంది పలుకుతుంది అది తప్పు స్త్రీ జాతిని గౌరవించడం అనేది ఆడవాళ్ళని ఆడపడుచుల్ని గౌరవించడం అనేది మన సంస్కృతి మన నవనాడుల్లో మన జవజీవాల్లో మన రక్తంలో ఇమిడిపోయినటువంటి ఒక సంప్రదాయం మన సంప్రదాయాల్ని రాబోయే తరానికి జాగ్రత్తగా బద్దంగా అప్పచెప్పాలే కానీ మన సంస్కృతిని కలిచివేసి కాల్చేసి రాబోయే తరానికి ఒక బంగారు బాట వేస్తున్నాం అనుకుంటుంటే అది మన తప్పు అది మనం చేసే చాలా పెద్ద తప్పు ఈ మాటలు నేను ఇలాంటి ఒక వ్యక్తిగత దోషణకి గురైనటువంటి ఒక కుటుంబానికి చెందిన సభ్యుడిగా మాట్లాడట్లేదు ఈ మాటలు నేను ఒక కొడుగ్గా ఒక భర్తగా ఒక తండ్రిగా ఈ దేశానికి ఒక పౌరుడుగా సాటి తెలుగువాడిగా మాట్లాడుతున్నాను రాజకీయ నాయకులందరికీ ఒకటే విన్నపం దయచేసి ఈ అరాచక సంస్కృతిని ఇక్కడితో ఆపేయండి ప్రజా సమస్యల మీద పోరాడండి రాబోయే తరానికి రాబోయే తరానికి బంగారు బాట వేసేలాగా మన నడవడిక ఉండేలాగా జాగ్రత్త పడండి ఇది నా విన్నపం మాత్రమే ఇది ఇక్కడితో ఆగిపోతుందని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను